డిజైన్ లోని శ్రీరామణ కాలనీలో ఆకాష్ మరియు లోకేష్ ఆధ్వర్యంలో ఏఎల్ ఈవెంట్స్ అనే నూతన ఈవెంట్ మేనేజ్మెంట్ సంస్థను ప్రారంభించారు ఈ సంస్థ ద్వారా ఫోటోగ్రాఫీ సౌండ్ లైటింగ్ సహా అన్ని రకాల ఈవెంట్స్ వారు తెలిపారు ఈ ప్రారంభ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నారగోని శ్రీనివాస్ యాదవ్ హాజరై సంస్థను ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇలాంటి కొత్త వ్యాపారాలు యువతకు ఆదర్శంగా నిలుస్తాయి ఏఎల్ ఈవెంట్స్ వారు అన్ని రకాల ఈవెంట్స్ నిర్వహించడం అర్షణీయమైన విషయం భవిష్యత్తులో మరెన్నో విజయవంతమైన ఈవెంట్లు నిర్వహించి ఉన్నత స్థాయికి ఎదగాలి అంటూ ఆకాష్ మరియు లోకేష్ ను అభినందించారు సంస్థ ప్రారంభోత్సవం సందర్భంగా పలువురు స్థానికులు ఎరుకల మల్లేష్ గౌడ్ ఎరుకల మమత గౌడ్ బంధుమిత్రులు హాజరై ఆకాష్ మరియు లోకేష్ కు శుభాకాంక్షలు తెలిపారు ఏఎల్ ఈవెంట్స్ ప్రారంభ మహోత్సవానికి అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ యువకులు నిరుద్యోగ ఉన్నది అనుకోకుండా కూడా మరి చదువుకొని బీటెక్ ఎంటెక్లు చేసినా కూడా మరి ఈరోజు మేమంతు మా మీద మేము నిలబడాలనే ఒక సంకల్పంతో ఏఎల్ ఈవెంట్స్ ని ఇక్కడ ఆఫీస్ను ఏర్పాటు చేయడం జరిగింది దీంట్లో భాగంగా బర్త్డే ప్రోగ్రామ్స్ కానివ్వండి ఇంకా పెళ్లిలు ప్రీ వెడ్డింగ్ షూటింగ్స్ అన్నిట్లలో కూడా ముందుంటారు కనుక ఈరోజు ఇది ఓపెనింగ్ చేసినందుకు అందరూ కూడా కంగ్రాచులేషన్ చెప్తారు అదేవిధంగా మరియు లోకేష్ మరియు ఆకాష్ అదేవిధంగా తన టీం కి అందరికీ కూడా కంగ్రాచులేషన్ ఈ రోజు జెడ్పీ రోడ్ శ్రీరమణ కాలనీ రాఘవిజ్ఞ హోటల్ పక్కన మా బాబు వాళ్ళు ఆకాష్ అండ్ లోకేష్ ఇద్దరు కలిసి ఆల్ ఈవెంట్స్ అని చెప్పి ఈ రోజు ఆఫీస్ ఓపెనింగ్ చేయడం ఈవెంట్స్ అని చెప్పి ఆఫీస్ ని ఓపెనింగ్ చేయడం జరిగింది ఆల్రెడీ వాళ్ళు బీటెక్ ఎంటెక్ చదివి కూడా జాబ్ కూడా ఇప్పుడు సైడ్ కు ఏదన్న ఒకటి మన కాళ్ళ మీద మనం నిలబడి మనలో చూసి ఇంకో వేరే వాళ్ళు కూడా పార్ట్ టైం జాబ్ లాగా వేరే వాళ్ళకి అవకాశం కల్పించాలి అని చెప్పి వాళ్ళు ఈవెంట్స్ అనే ఈవెంట్ ఈవెంట్స్ ని స్టార్ట్ చేసారు అందులో బర్త్డే కానీ ఎంగేజ్మెంట్లు కానీ పెళ్లి గాని ప్రతి ఏది అయినా కానీ సారీ ఫంక్షన్స్ ఏదైనా గానీ తొందరగా అంటే తక్కువ ఖర్చుతోటి ఎక్కువ మరి ఈ రోజు మేమంతా మా కాలం మీద మేము నిలబడాలనే ఒక సంకల్పంతో ఏఎల్ ఈవెంట్స్ ప్రోగ్రామ్ని ఇక్కడ ఆఫీస్ను ఏర్పాటు చేయడం జరిగింది దీంట్లో భాగంగా బర్త్డే ప్రోగ్రామ్స్ కానివ్వండి ఇంకా పెళ్ళిళ్ళు ప్రీ వెడ్డింగ్ షూటింగ్స్ అన్నిట్లలో కూడా వీళ్ళు ముందుంటారు కనుక ఈరోజు ఇది ఓపెనింగ్ చేసినందుకు అందరు కూడా కంగ్రాచులేషన్ చెప్తున్నారు అదే విధంగా మరియు లోకేష్ మరియు ఆకాశ్ అదే విధంగా తన టీమ్ కి కూడా బెస్ట్ ఆఫ్ లక్ కంగ్రాచులేషన్స్ ఈరోజు జడ్పీ రోడ్ టు శ్రీరామన కాలనీ రాఘవేంద్ర హోటల్ పక్కన మా బాబు వాళ్ళు ఆకాష్ అండ్ లోకేష్ ఇద్దరు కలిసి ఆల్ ఈవెంట్స్ అని చెప్పి ఈ రోజు ఆఫీస్ ఓపెనింగ్ చేయడం ఏ ఈవెంట్స్ అని చెప్పి ఆఫీస్ ని ఓపెనింగ్ చేయడం జరిగింది ఆల్రెడీ వాళ్ళు బీటెక్ ఎంటెక్ చదివి కూడా జాబ్ కూడా ఇప్పుడు సైడ్ కు ఏదన్నా ఒకటి మన కాళ్ళ మీద మనం నిలబడి మనల్ని చూసి ఇంకో వేరే వాళ్ళు కూడా పార్ట్ టైం జాబ్ లాగా వేరే వాళ్ళకి అవకాశం కల్పించాలి అని చెప్పి వాళ్ళు ఈ ఆల్ ఈవెంట్స్ అని ఈవెంట్ ఈవెంట్స్ ని స్టార్ట్ చేశారు అందులో బర్త్డే కానీ ఎంగేజ్మెంట్లు కానీ పెళ్లి కానీ ప్రతి ఏది అయినా కానీ సారీ ఫంక్షన్స్ ఏదైనా గాని తొందర అంటే తక్కువ ఖర్చుతోటి ఎక్కువ అంటే షోల